ఈ రోజు మనం చేసుకున్నటువంటి విగ్రహ ఆవిష్కరణ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం ఈ ఉత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉత్సవంగా అధికారికంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం. ఇది నిర్వహించడం మనందరి బాధ్యత అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను అధ్యక్ష. అట్లాగే ఇటువంటి ఉత్సవాన్ని, ఒక రాష్ట్ర ఉత్సవాన్ని అధ్యక్ష, ఏదైనా మనం ప్రతి సందర్భంలో ఆగస్టు 15, జనవరి 26 ఇటువంటి అన్ని కూడా దేశానికి సంబంధించిన పండుగలాగా జరుపుకుంటాం అధ్యక్ష. అట్లాగే మనకు కూడా ఈ రాష్ట్ర ఆవిర్భావం సంబంధించినటువంటి దినాన్ని మనం ప్రకటించిన రోజుని ఈ రాష్ట్ర పండగలాగా, అధికారికమైనటువంటి పండుగలా జరుపుకోవటం కోసమే ఈరోజు ఈ విగ్రహావిష్కరణ ఏర్పాటు చేసుకుంటూ అధికారికంగా భవిష్యత్తులో కూడా చేసుకుందాం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. దానికి సంబంధించి అధికారికంగా చేసుకునేటువంటి రాష్ట్ర పండుగ సంబంధించి అవసరమైతే గెజెట్ కూడా ఇచ్చేసి ఒకసారి సంబంధించిన అధికారమైనటువంటి లాంఛనాలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ప్రకటించారు. వారి సందేశాన్ని కూడా మీ ద్వారా ఈ సభకి, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అందుకే మరొకసారి ఇటువంటి గొప్ప ఉన్నతమైనటువంటి ఆలోచనతో కూడినటువంటి అన్ని హంగుల్ని ఇప్పుడే మా మంత్రులంతా చెప్పారు. మా అమ్మని చూస్తున్నట్టుగా ఉంది, మా నాయనమ్మని చూస్తున్నట్టుగా ఉంది, మా ఆడబిడ్డలను చూస్తున్నట్టుగా ఉంది. తల్లి అంటే నిజంగా చూస్తా ఉంటే చేతులెత్తి దండం పెట్టేంత స్థాయిలో అటువంటి విగ్రహాన్ని అద్భుతంగా తయారు చేశారు. ఈరోజు మనందరం కోరుకున్నటువంటి ఆకుపచ్చని Telangana సంబంధించి ఆకుపచ్చ రంగు, Telangana ప్రజల భావోద్రేకాలకు సంబంధించి అవసరమైతే రాజ్యహింస పెరిగినప్పుడు, దురహంకారంతో దొరలు రాష్ట్రం మీద అడ్డగోలుగా ప్రవర్తిస్తున్నప్పుడు తిరుగుబాటు, Telangana ప్రజలు తిరుగుబాటు చేసినటువంటి వైరాన్ని కూడా పిడికిళ్ళు బిగించి రాజ్యాధికారానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన Telangana ప్రజల మనస్తత్వాన్ని పీఠం కింద అద్భుతంగా దాంట్లో చూపించారు. తెచ్చుకున్న Telangana ని, Telangana తల్లిని చేతుల్లో నిలబెట్టుకొని తల్లిగా మిమ్మల్ని గౌరవిస్తాం అమ్మా అని చెప్పే విధంగా చేతుల్ని ఈ రకంగా చూపించేటువంటి పరిస్థితిని చూపించాం. చక్కటి ఎరుపు రంగుతో ఈ Telangana ప్రజల యొక్క భావోద్రేకాలు, ఎరుపు అనేది ప్రగతిశీల భావాలకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా స్పష్టంగా అందులో పొందుపరిచి, అట్లాగే ఒక తల్లి తన బిడ్డ కానీ తనకు సంబంధించినటువంటి వాళ్ళు ఎప్పుడు ఎవరు ఆపదలో ఉన్నా కానీ తల్లి సుభిక్షంగా ఉండు బిడ్డ అని చెప్పి ఆశీర్వదించే విధంగా ఆపన్న హస్తం కూడా చూపించే విధంగా చక్కగా రూపొందించి Telangana లో పుట్టిన ప్రతి బిడ్డని భవిష్యత్తులో Telangana భవిష్యత్ తరాలు కూడా అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆశీర్వదించే విధంగా ఆపన్న హస్తంతో తయారు చేసినటువంటి ఈ విగ్రహం నిజంగా Telangana ప్రజల మనోభావాల్ని చాలా స్పష్టంగా చూపిస్తోంది అధ్యక్ష. అట్లాగే Telangana లో పండేటువంటి పంటలన్నింటినీ కూడా చూపించడానికి కావాల్సిన విధంగా మొక్కజొన్న కంకులు, సజ్జ, జొన్న అటన్నింటినీ ప్రతీకలుగా చూపిస్తూ వరి కంకులతో సహా అద్భుతంగా తయారు చేసినటువంటి ఆ రూపశిల్పికి కూడా ఈ సభ తరఫున వారికి కూడా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. దీనిపైన ప్రత్యేక దృష్టి సారించి ముఖ్యమంత్రి గారు అందరి అభిప్రాయాలు తీసుకొని చక్కగా ఏర్పాటు చేసి ఈరోజు Telangana తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసే కార్యక్రమానికి ఆ ప్రకటనకు సంబంధించి కూడా సభ అందరి తరఫున నేను వారికి కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సభలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ఓ పండగలాగా మనం జరుపుకుంటున్నాం. ఈ పండగ ప్రజలందరి పండగ, రాష్ట్ర పండగ. సాయంత్రం జరిగేటువంటి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి కూడా సభ్యులందరూ నిజంగా Telangana మీద ప్రేమ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు, Telangana తల్లిని గౌరవించుకోవాలని కోరుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో పాల్గొనవలసిందిగా మీ అందరికీ ఈ సభ ద్వారానే విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను అధ్యక్ష. ధన్యవాదాలు. Thank you.